హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. తెలంగాణలో మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలకు ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసింది రాష్ట్ర ఎన్నికల కమిషన్. మొత్తం 116 మున్సిపాలిటీలకు 7 కార్పొరేషన్లకు ఎన్నికల షెడ్యూల్ను ప్రకటించింది. మొత్తం తెలంగాణలో 121 మున్సిపాలిటీలు ఉన్నాయి. దాంట్లో 116 మున్సిపాలిటీలకు, అలాగే 10 కార్పొరేషన్లు ఉన్నాయి. మొత్తం 7 కార్పొరేషన్లకు ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఈ ఎన్నికలు జరగబోతున్నటువంటి మున్సిపాలిటీలు, కార్పొరేషన్లకు రేపటి నుంచి అంటే జనవరి 28, అలాగే 29, 30 ఈ 3 రోజుల పాటు నామినేషన్లు స్వీకరించబోతా ఉన్నారు. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు నామినేషన్ల స్వీకరణ ఉంటుంది ఈ 3 రోజుల్లో కూడా. బుధ, గురు, శుక్రు జనవరి 28, జనవరి 29, జనవరి 30 తారీఖుల్లో నామినేషన్ల స్వీకరణ ఉంటుంది. తర్వాత నామినేషన్ల మీద కంప్లైంట్స్ తీసుకోవటం 31వ తారీఖు నుంచి, స్క్రూటినీ చేయటం, నామినేషన్ల విత్డ్రాలు ఉంటే ఫిబ్రవరి 3వ తారీఖున నామినేషన్ల విత్డ్రాలు అయిపోయిన తర్వాత ఫైనల్ లిస్టుని ప్రకటించబోతా ఉన్నారు. ఇంకెవరెవరు పోటీలో ఉంటారు ఫైనల్గా అనేది ఫిబ్రవరి 3వ తారీఖున ఫైనల్ లిస్టుని ప్రకటించబోతున్నారు. అభ్యర్థుల తుది జాబితా ప్రకటిస్తారు. ఫిబ్రవరి 11వ తారీఖున పోలింగ్ ఉంటుంది. ఫిబ్రవరి 11వ తారీఖున పోలింగ్ ఉంటుంది. ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు, కొన్ని ఏరియాలో 6 గంటల వరకు కూడా పోలింగ్ ఉంటుంది. తర్వాత ఫిబ్రవరి 13వ తారీఖున రిజల్ట్ ప్రకటించబోతా ఉన్నారు. అంటే 12వ తారీఖున ఎక్కడన్నా సమస్యలు ఉంటే రీపోలింగ్ చేయాల్సి వస్తే ఫిబ్రవరి 12వ తారీఖున రీపోలింగ్ చేస్తారు. ఫిబ్రవరి 13వ తారీఖున ఎన్నికల ఫలితాలు ఉండబోతున్నాయి, కౌంటింగ్, ఎన్నికల ఫలితాలు. సో ఫిబ్రవరి 13 తోటి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు క్లోజ్ అయినట్టే లెక్క. మనం ముందు నుంచి చెప్తా ఉన్నాం, ఫిబ్రవరి 15 లోపు కంప్లీట్ చేయాలని స్టేట్ గవర్నమెంట్ అనుకుంటుంది. కారణం ఏంటంటే ఫిబ్రవరి 15వ తారీఖు మహాశివరాత్రి ఉంది. ఫిబ్రవరి 16వ తారీఖు నుంచి రంజాన్ మాసం స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఫిబ్రవరి 15 లోపే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు కంప్లీట్ చేయాలని రాష్ట్ర ఎన్నికల కమిషన్ కానీ స్టేట్ గవర్నమెంట్ గారు అనుకుంటుంది. అనుకున్న దాని ప్రకారమే ఫిబ్రవరి 13వ తారీఖుతో కంప్లీట్ చేయబోతూ ఉన్నారు. ఫిబ్రవరి 13వ తారీఖుతోటి ఏ మున్సిపాలిటీ ఏ పార్టీ గెలిచినట్టు, ఏ కార్పొరేషన్లో ఏ పార్టీ గెలిచినట్టు తేలిపోతుంది. ఇది పార్టీ గుర్తుల మీద జరిగే ఎన్నికలు, గ్రామ పంచాయతీ ఎన్నికల్లాగా కాదు. సో ఏ పార్టీ ఎన్ని స్థానాలు గెలిచింది అంటే ఎన్ని మున్సిపాలిటీలు గెలిచింది, ఎన్ని కార్పొరేషన్లు గెలిచింది, మున్సిపాలిటీల్లో ఎన్ని వార్డులు గెలిచింది, కార్పొరేషన్లో ఎన్ని డివిజన్లు గెలిచింది, ఏ పార్టీ ఎన్ని డివిజన్లు గెలిచింది, అంతా కూడా క్లియర్ కట్ లెక్క తేల్చేటువంటి అవకాశం క్లియర్గా ఉంది.
మనకున్న అంచనా మేరకు, అంటే కేవలం మన అంచనా మేరకు కాంగ్రెస్ పార్టీ అయితే వన్ సైడ్ చేసుకోవాలి ఎలక్షన్స్ అనుకుంటుంది. ఎందుకంటే అధికారం చేతిలో ఉంది కాబట్టి ఎన్నికలు వన్ సైడ్ చేసుకోవాలనుకుంటుంది. మంత్రులకి బాధ్యతల కేటాయింపు కూడా చేశారు. ముఖ్యమంత్రి గారు ప్రస్తుతం విదేశాల్లో ఉన్నారు. ఫిబ్రవరి 1వ తారీఖు తిరిగి రాబోతా ఉన్నారు. ఆయన వెళ్లే ముందే, రేవంత్ రెడ్డి గారు విదేశాలకు వెళ్లే ముందే 3 జిల్లాల్లో సభలు పెట్టారు. ఆదిలాబాదు, పాలమూరు జిల్లాలో సభ పెట్టారు, అంటే మహబూబ్నగర్ జిల్లాలో సభ పెట్టారు, అలాగే ఖమ్మం జిల్లాలో సభ పెట్టారు. వచ్చాక మిగతా జిల్లాలో కూడా ఎన్నికల ప్రచారం చేయబోతా ఉన్నారు. అలాగే బీఆర్ఎస్ పార్టీ నుంచి కేటీఆర్, హరీష్ రావు జిల్లాల పర్యటన చేస్తూ ఉన్నారు, విరివిగా ప్రచారం చేస్తూ ఉన్నారు. అలాగే బీజేపీ నేతలు కూడా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మున్సిపాలిటీలు, కార్పొరేషన్స్ తన పర్ఫార్మెన్స్ చూపించుకోవాలని తీవ్రంగా వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏ జిల్లాలో ఎవరు గెలిచే అవకాశం ఉంది రియాలిటీలో చూసుకున్నప్పుడు మనం గ్రామ పంచాయతీ ఎన్నికల్లో చూసాం, కాంగ్రెస్ మెజార్టీ గెలిచింది, కానీ అనుకున్నంత గెలవలే. కాంగ్రెస్దే మెజారిటీ, అధికారం చేతిలో ఉంది, సహజంగానే అవకాశం ఉంది, మెజార్టీ గెలిచింది కూడా. కానీ వాళ్ళు ఊహించినంత, వాళ్ళు అనుకున్నంత వన్ సైడ్ అయితే కాదు గ్రామ పంచాయతీ. బీఆర్ఎస్ కూడా తన ఉనికిని చాటుకోగలిగింది. సరే, బీజేపీ అంటే నామినల్ పర్ఫార్మెన్స్ అనుకోండి. ఈసారి మున్సిపాలిటీ కార్పొరేషన్ మాత్రం కొద్దిగా డిఫరెంట్గా ఉంటాయా అనుకున్నప్పుడు నా అంచనా అయితే ఖమ్మం జిల్లా కాంగ్రెస్ కొంత వన్ సైడ్ అవుతుంది, నల్గొండ జిల్లా కూడా కాంగ్రెస్కి వన్ సైడ్ అవుతుంది, వరంగల్ జిల్లాలో బీఆర్ఎస్ ఫైట్ ఇస్తుంది, కానీ కాంగ్రెస్దే పై చేయి అవుతుంది. కానీ ఫైట్ అయితే వరంగల్ జిల్లాలో బీఆర్ఎస్ వైపు నుంచి వస్తుంది. ఖమ్మం జిల్లాలో, నల్గొండ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ తను అనుకున్నట్టు వన్ సైడ్ చేసుకోగలదు. కానీ వరంగల్ జిల్లాలో బీఆర్ఎస్ నుంచి పోటీ ఉంటుంది. కరీంనగరు, నిజామాబాదు, ఆదిలాబాదు ట్రయాంగిల్ ఫైట్ ఉంటుంది. బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ ఈ ముగ్గురు మధ్య కూడా ఫైట్ ఉంటుంది. బీజేపీ ఖచ్చితంగా నిజామాబాద్ కార్పొరేషన్ గెలవాలని, ఆదిలాబాదులో మున్సిపాలిటీలు ఆ జిల్లాలో, అంటే ఉమ్మడి జిల్లాల వారీగా చెప్తాను నేను, ఆ జిల్లాలో మున్సిపాలిటీలు ఎలాగైనా కైవసం చేసుకోవాలని తీవ్రంగా బీజేపీ ప్రయత్నం చేస్తుంది. ఆ జిల్లాలో బీజేపీకి బలం ఉంది కాబట్టి మనం అసెంబ్లీ ఎన్నికలప్పుడు చూసినాం, పార్లమెంట్ ఎన్నికలప్పుడు చూసినాం, ఆ జిల్లాలో బీజేపీకి మంచి ఓటింగ్ పడింది కాబట్టి ఆ జిల్లాలో తన పర్ఫార్మెన్స్ చూపించుకోవాలనుకుంటుంది. అలాగే మెదకు, రంగారెడ్డి బీఆర్ఎస్కే రియాలిటీలో ఆధిక్యం ఉంది, బట్ కాంగ్రెస్ చేతుల్లో అధికారం ఉంది కాబట్టి అధికారం అధికార పార్టీకి అడ్వాంటేజ్గా ఉంటుంది కాబట్టి కాంగ్రెస్ ఆధిక్యాన్ని చూపించుకునే అవకాశం ఉండొచ్చు తప్ప రియాలిటీ గ్రౌండ్లో మాత్రం బీఆర్ఎస్కి మంచి స్కోప్ ఉంది మెదక్ జిల్లాలో, రంగారెడ్డి జిల్లాలో. మళ్ళా చెప్తున్నాను, ఖమ్మం, నల్గొండ కాంగ్రెస్ పార్టీకి, వరంగల్ కూడా కాంగ్రెస్ పార్టీకి ఎడ్జ్ అయినప్పటికీ కూడా బీఆర్ఎస్ నుంచి పోటీ ఉంటుంది. కరీంనగరు, నిజామాబాదు, ఆదిలాబాదు ట్రయాంగిల్ ఫైట్ ఉంటుంది. నిజామాబాదు, ఆదిలాబాదులో బీజేపీ కొంత పర్ఫార్మెన్స్ చూపించుకునే అవకాశం ఉంటుంది. నిజంగా లీడర్లు గట్టిగా పనిచేస్తే, సమిష్టిగా పనిచేస్తే, ఓట్ బ్యాంకుని తెచ్చుకునేటువంటి ప్రయత్నం చేస్తే, మంచి అభ్యర్థుల్ని కనుక పోటీలో పెడితే. తర్వాత మెదకు, రంగారెడ్డి జిల్లాలో బీఆర్ఎస్ మంచి పర్ఫార్మెన్స్ చూపించగలదు. సరే, కాంగ్రెస్ ఆధిక్యాన్ని చూపించుకోగలిగినప్పటికీ కూడా బీఆర్ఎస్ మంచి పర్ఫార్మెన్స్ చూపించుకోగలదు. మహబూబ్నగర్ జిల్లా కూడా కాంగ్రెస్దే ఆధిక్యం ఉంటుంది, కానీ బీజేపీ ఫైట్ ఇచ్చేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంది. బీఆర్ఎస్ కూడా అక్కడ ఫైట్ ఇవ్వద్ది, అక్కడ కూడా ట్రయాంగిల్ ఫైట్కి అవకాశం ఉంది. సీఎం గారి సొంత జిల్లా, రేవంత్ రెడ్డి గారి సొంత జిల్లా మహబూబ్నగర్ జిల్లాలో. సో మొత్తంగా అయితే ఓవరాల్గా కాంగ్రెస్ చేతుల్లో ఖచ్చితంగా వన్ సైడ్ అనుకోవడానికి ఒక 2 జిల్లాలు ఉన్నాయి. బీఆర్ఎస్ తన పర్ఫార్మెన్స్ చూపించుకోవడానికి ఒక 2 జిల్లాల చేతిలో ఉన్నాయి. ఖచ్చితంగా ట్రయాంగిల్ ఫైట్ ఇచ్చేటువంటి జిల్లాలు 3 ఉన్నాయి. బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అనుకునేటువంటి జిల్లాలు ఒక 2 ఉన్నాయి. ఇది ఓవరాల్గా మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించినటువంటి మన అంచనా. మరి రాబోయే కాలంలో మరి దీంట్లో డబ్బుల వ్యవహారాలు ఉంటాయి, మద్యం వ్యవహారాలు ఉంటాయి, అభ్యర్థుల వ్యవహారాలు ఉంటాయి, జర రకరకాలుగా ఉంటాయి. మళ్ళీ కింది స్థాయిలో టైప్ అవుతూ ఉంటారు వాళ్ళతో వీళ్ళతో వీళ్ళు వాళ్ళతోటి, అంటే కింది స్థాయిలో ఉండేటువంటి రాజకీయాలు చాలా డిఫరెంట్గా ఉంటాయి. మరి ఇవన్నీ చూసుకున్నప్పుడు ఫలితాలు ఎటు మారే అవకాశం ఉందన్నది కూడా రాబోయే కాలంలో ఎప్పటికప్పుడు నేను మీకు నా అంచనాను తెలియజేస్తూనే ఉంటాను. ఈ రోజుకున్న అంచనా రేపటికి ఉండదు, రేపటికున్న అంచనా ఎల్లుండికి ఉండదు. రోజు రోజుకి లెక్కలు మారుతూ ఉంటాయి, రోజు రోజుకి లెక్కలు మారుతూ ఉంటాయి. ఇది మొత్తానికైతే ఎన్నికల షెడ్యూల్ వచ్చేసింది. చూడాలి, ఫిబ్రవరి 13వ తారీఖు ఫైనల్గా ఫలితాలు రాబోతా ఉన్నాయి. సో మీ అంచనా ఏంటి? మీ దగ్గర ఉన్నటువంటి మున్సిపాలిటీల్లో, కార్పొరేషన్స్లో ఎవరు గెలిచే అవకాశం ఉంది? మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.